హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో ariselu అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పక్కా కొలతలతో అయితే చాలా ఈజీగా సింపుల్ వేలో ariselu అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా నేను ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి ఈ చెంబునైతే తీసుకున్నానండి. ఈ చెంబు వచ్చేసి నాకు కిలో అయితే పట్టింది, కిలో బియ్యం అయితే పట్టింది. కిలో బియ్యం పోసి అలాగే అర కిలోకి ఒక గ్లాస్ అన్ని బియ్యం తక్కువ పోసానండి. ఇప్పుడు ఆ గ్లాస్ బియ్యాన్ని కొర్ర బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. చూడండి, చక్కగా కిలోన్నర బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఈ కిలోన్నర బియ్యాన్ని అయితే తీసుకున్నాను. కొర్రలు అలాగే రేషన్ బియ్యం బాగా కలిసేటట్లుగా కలుపుకున్నాను. 2-3 సార్లు అయితే నీట్గా వాష్ చేసుకున్నానండి. మంచి నీళ్ళను పోసి ఒక మూతను పెట్టేసి అయితే రాత్రంతా నానబెట్టుకున్నానండి. చూడండి, నేను నైట్ నానబెట్టాను. మరుసటి రోజు ఉదయానికి 11 ఆ టైంలో అయితే తీసి చూస్తున్నాను. చూడండి, నాకు బియ్యము అలాగే కొర్ర బియ్యము చక్కగా అయితే నానిపోయాయి. మళ్ళొకసారి అంతా ఒకసారి కలిపేసుకొని చక్కగా మళ్ళొక 2 సార్లు అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. వీడియోలో చేస్తున్న విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక చిల్లుల గిన్నెనైతే తీసుకోవాలి. చిల్లుల గిన్నెనైతే నానబెట్టుకున్న బియ్యాన్ని మొత్తం చిల్లుల గిన్నెలోకి వేసేసుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని అయితే పరుచుకోవాలి. దానిపైన చిల్లుల గిన్నెలో ఉన్న బియ్యాన్ని అయితే మొత్తం ఒక 10 నిమిషాల వరకు నార్మల్ గాలి మీద ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ గాలి పైన కాదు, నార్మల్గానే ఆర ఉంచుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేనైతే మిల్లాడించుకున్నాను. ఈ విధంగా మిల్లాడించుకున్న తర్వాత ఒక జల్లెడ సహాయంతో జల్లించుకున్నాను. చూడండి, జల్లించుకున్న తర్వాత అందరూ అరిసెల పిండికి అయితే ఒత్తుతారు కదండి, అలా ఒత్తు పెట్టుకోవడం వల్ల ariselu వచ్చేసి క్రిస్పీగా అవుతాయి. కాబట్టి ఒక కాటన్ క్లాత్ తడుపుకొని కానీ వేసుకోవచ్చు, లేదా ఒక మూతను కానీ పెట్టుకోవచ్చు. చూడండి, ఒక బౌల్ అయితే తీసుకున్నాను. మనం ఏ కొలత కప్తో అయితే తీసుకున్నామో 1.5 బియ్యానికి ఒక చెంబు బెల్లాన్ని అయితే మెత్తగా దంచుకున్నానండి. మెత్తగా దంచుకొని ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను 30 ml దాకా వాటర్ తీసుకున్నాను. నాకు ఒక కప్పు 30 ml ఉందండి, అందుకని చెప్పేసి మీకు చూపించాను. చూడండి, ఒకసారి 30 ml దాకా వాటర్ యాడ్ చేసుకున్నాను. మంట సిమ్లో ఉంచి మొత్తం బెల్లం అంతా కరిగే వరకు అయితే కరిగించుకోవాలి. ఒకసారి అంతా చక్కగా కలిసేటట్లుగా కలుపుకొని బెల్లం మొత్తం కరిగిపోయాక చూడండి, నా కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉంది.
ఇక్కడ చూస్తున్నట్లయితే చిన్న చిన్న బౌల్స్ లాగా వస్తుంది. ఇప్పుడు నేను ఒక మందపాటి కడాయిని అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక జాలరీ సహాయంతో ఆ బెల్లంలో ఏదైనా నలకలు అలాంటివి పీచు పుల్లలు అలాంటివి ఉన్నట్లయితే మీరు ఫిల్టర్ చేసుకోవాలి. నాకైతే లేవు, కానీ నేను చూపించడానికని చెప్పేసి నేను మొత్తం అంతా బెల్లాన్ని కరిగించుకొని ఫిల్టర్ సహాయంతో ఫిల్టర్ చేసుకున్నాను. చూడండి, ఎక్కడా కూడా నలకలు లేవు. అయినా సరే ఒకసారి ఫిల్టర్ చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత అంతా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా చక్కగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బుడగల్లాగా అయితే ఫామ్ అవుతూ ఉంటుంది. అప్పుడు మంట చిన్నగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్న తర్వాత ఒకసారి పాకం అప్పుడే చిక్కబడుతుందండి. అప్పుడు మనం 2-3 సార్లు అయితే ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని చెక్ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే పాకం ఎప్పుడు ఏ టైంలో వస్తుందో తెలియదు కాబట్టి పక్కన ఉన్న పనులన్నీ పక్కన పెట్టేసి మనం పాకం పట్టేటప్పుడు అయితే మనం చక్కగా పాకం దగ్గరే కూర్చొని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. చూడండి, నేను వాటర్లో వేసుకున్నాను, చేయి కాలుతుందండి, అయినా సరే ఒకసారి అలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకైతే పాకం ఇంకా రాలేదు, లేత పాకం అయితే వచ్చిందండి. చేతికి అప్పుడే వెంటనే తీస్తే వచ్చినట్లయితే పాకమైనట్లు. మళ్ళొకసారి అంతా సరిగ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని మళ్ళొకసారి అయితే చెక్ చేసుకుందాం. చూడండి, మనకు అప్పుడే పాకం వచ్చినట్లయితే చక్కగా ఒకటే చోట ఉంటుంది. అలాగే చేతిలో తీసుకున్నట్లయితే మనకు ఎలా మనం అరిసెను ఎలా ఒత్తుకుంటామో అదే విధంగా మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఆ విధంగా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా మనకైతే చక్కగా పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నేను నెయ్యిని యాడ్ చేసుకున్నాను. చూడండి, మనం చాలా స్పీడ్గా చేసుకోవాలి. వేరే వాళ్ళ సహాయం కూడా తీసుకోవచ్చండి. నాకు ఎవరు లేక నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా పిండిని అయితే వేసి కలుపుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఇదే, పిండి అంతా ఒకటేసారి వేసి అస్సలు కలుపుకోకూడదండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని కొద్ది కొద్దిగా వేసి కలుపుతూ అయితే చక్కగా కలుపుకోవాలండి. ఇక్కడ ఇంపార్టెంట్ అండి, ఇక్కడ చక్కగా కలుపుకోవడం. కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నాకైతే మొత్తం కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చింది. నేను ఇక్కడ ఏలకుల పౌడర్ వేసుకుంటున్నాను. చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వస్తుంది. చక్కగా పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒక గంట సేపు పక్కన ఉంచుకున్నాను. చూడండి, చిన్న చిన్న బౌల్స్లా అయితే చేసుకుంటున్నాము.
ఇక్కడ నేను వేరే వాళ్ళ సహాయం అయితే ఇప్పుడు తీసుకున్నానండి.
నువ్వు మన.
చూడండి, ఒక గిన్నెలో వాటర్ వేసుకోవాలి. చక్కగా వాటర్లో చేయి అద్దుకుంటూ ఈ ariselu అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ఆకు పైన కానివ్వండి, ఆయిల్ ప్యాకెట్ పైన కానివ్వండి, పాల ప్యాకెట్ పైన కానివ్వండి, ఈ అరిసెలను అయితే చక్కగా ఒత్తుకోవచ్చు. ఇక్కడ మనం ముందుగా రెడీ చేసుకున్న చిన్న చిన్న బౌల్స్ని అయితే అరిసెల్లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా అయితే మనం చక్కగా అరిసెలను అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మరో పక్కన మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనం ariselu ఒత్తుకునేటప్పుడు అంత మందంగాను ఉండకూడదు, అంత పల్చగాను ఉండకూడదు. ariselu కాబట్టి ఒక రకంగా మధ్య సైజులో ఉండాలండి. చూడండి, మనకు వెంటనే వేసిన వెంటనే ఆయిల్ బాగా హీట్ కావాలి. వేసిన వెంటనే పైకి బుడగల్లాగా పైకి లేవాలి. ariselu వచ్చేసి రెండు చిల్లుల గెరిటె సహాయంతో మనము చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అరిసెలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో చక్కగా బూరెలను అయితే వేయించుకోవాలి. చూడండి, మనకు ఒక సైడు కాలిన తర్వాత చక్కగా తిప్పి వేసుకోవాలండి, లేకపోతే ఆయిల్ చిట్లే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు రెండు చిల్లుల గెరిటెతో ఈ విధంగా ఒత్తుకున్నట్లయితే అరిసెలో ఉన్న ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ అంతా కిందికి పడిపోతుంది. చూడండి, ఈ విధంగా అన్ని అరిసెల్ని ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వేరే వాళ్ళ సహాయం ఉన్నట్లయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ariselu మొత్తం ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను. ఒక బౌల్ లేకైతే తీసేసుకున్నాను. ఇక్కడ నాకు కిలోన్నర బియ్యానికి వచ్చేసి ఒక 40 ariselu దాకా. వీడియో చూసి వీడియో నచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.